నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. డీసీసీబీ వారి సొంత జాగిరా ఏంటి అహంకార ధోరణి? పైడిమాంబ సిరిమోనోత్సవ కార్యక్రమంలో డీసీసీబీ నుంచి వీక్షిస్తామని శాసన మండలిలో ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ రెండు జిల్లాల అధికారులకి లేఖ పంపారని, ఇది ఎలా సాధ్యమని డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున ప్రశ్నించారు. శుక్రవారం డీసీసీబీ కార్యాలయంలో నాగార్జున విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ ఇలాంటి విషయంలో ప్రెస్ మీట్ నిర్వహించడం పట్ల విచారం వ్యక్తం చేశారు. ఎవరిని అడిగి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ డీసీసీబీలో ఏర్పాట్లు చేయమని కోరుతున్నారన్న విషయం ఆశ్చర్యం కలుగుతోందన్నారు. డీసీసీబీ అనేది ప్రభుత్వ రంగ సంస్థ అనే విషయం బొత్స మరచిపోయారా అని ప్రశ్నించారు. శాసనమండలిలో బొత్స సత్యనారాయణ వ్యవస్థల గురించి పలు విషయాలపై మాట్లాడుతున్నారని, విజయనగరం డీసీసీబీ విషయం గురించి వచ్చినప్పుడు ఆయకు డీసీసీబీ ప్రైవేటు స్థలం కాదు, ప్రభుత్వ స్థలం అనే విషయం మరిచారా అంటూ నాగార్జున ప్రశ్నించారు.
రాజకీయంగా అపోజిషన్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి మీద కూడా సందర్భం వచ్చినప్పుడు రాజకీయ పరంగా, అభివృద్ధి పరంగా, పార్టీ సిద్ధాంతాల పరంగా ఎన్నో ప్రెస్ మీట్లు ఇప్పటి వరకు పెట్టడం అయితే జరిగింది. కానీ ఈ రోజున సందర్భం కొంచెం డిఫరెంట్గా ఉంది. అదే రకంగా ఈ రకమైన పరిస్థితిలో ఒక ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వస్తుందని అయితే నేను అనుకోలేదు. మీ అందరికీ తెలిసిన విషయం, గత 30 సంవత్సరాలుగా డీసీసీబీ అనే వ్యవస్థ కాంగ్రెస్ పార్టీ కింద కానీ లేదా తర్వాత వైఎస్ఆర్సీపీ చేతిలో కానీ ఉంది. మరి ఈ జిల్లాలో ఉన్న వైకాపా నాయకులందరూ కూడా డీసీసీబీని వారి సొంత సంస్థ కింద మార్చుకున్నట్టుగా వాళ్ళు ఫీల్ అయి ఉంటారు. అదే రకంగా క్షేత్రస్థాయిలో కూడా మరి ఎట్లా నడిపించారో మీ అందరికీ తెలిసిన విషయమే. అందరం కూడా గుర్తించాల్సింది ఏంటంటే డీసీసీబీ అనేది ఒక సహకార సంస్థ. డీసీసీబీ అనేది ఒక గవర్నమెంట్ ప్రాపర్టీ. ఈ రోజున బొత్స సత్యనారాయణ గారు అక్కడ ఎమ్మెల్సీ కింద ఎలాగైతే ఉన్నారో ఇక్కడ డీసీసీబీలో నేను ఒక చైర్మన్ గా ఉన్నాను. చాలా కాలం తర్వాత తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం వచ్చిందన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ రోజున అమ్మవారి పండుగ ఇక్కడ విజయనగరంలో ఏదైతే జరుగుతా ఉందో, సిరిమాను ఉత్సవం ఏదైతే జరుగుతా ఉందో, మా క్యాడర్ నుంచి మాకు వచ్చిన లెటర్స్ ఏంటంటే, అంటే మా సొసైటీ అధ్యక్షుల నుంచి సార్, ఈసారి డీసీసీబీ ప్రాంగణంలో మేము కూర్చుని పండగ ఏదైతే ఉందో ఆ పండగను మేము వీక్షిస్తాము అని. దానికి మేము సరేనండి, దానికేముంది, సొసైటీ అధ్యక్షులుగా ఎవరైతే ఉన్నారో ఈ 94 అధ్యక్షులు కానివ్వండి, మరి డీసీఎంఎస్ చైర్మన్ గంప కృష్ణ గారు కానివ్వండి, వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ సహకార రంగానికి సంబంధించి ఈ రోజునున్నటువంటి ఇన్ఛార్జెస్ కాబట్టి దానికి ఓకే అని చెప్పి మేము చెప్పాము. అదే రకంగా మా ఏర్పాట్లు కూడా మేము చేసుకుంటున్నాం. కరెక్ట్గా ఒక 3 గంటల క్రితం బొత్స సత్యనారాయణ గారి పిఏ డీసీసీబీలో మేము కూర్చుంటున్నాము అని చెప్పేసి ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? బొత్స సత్యనారాయణ గారు నాకంటే వయసులో పెద్దవారు, రాజకీయంగా సీనియర్. ఆ విషయానికి నేను ఒక వ్యక్తిగా, రాజకీయ నాయకులుగా నేనైతే ఆయన ఎప్పుడూ గౌరవిస్తాను. కానీ ఈ అహంకార ధోరణి ఏంటి? ఎవరిని అడిగి ఒక లెటర్ రాసేసుకుని మాకు ఎస్కార్ట్ ఇవ్వండి అని చెప్తున్నారు? ఇదేమైనా ప్రభుత్వ జాగానా? సారీ, ఇది ప్రభుత్వ జాగానా లేదంటే ప్రైవేట్ సంస్థ? ఇదేమైనా మీ సొంత ప్రాపర్టీనా? ఇది పద్ధతి కాదండి, ఇది పద్ధతి కాదు. వాళ్ళ పిఏ గారు ఎవరైతే ఉన్నారో మా అధికారి ఎవరితోనో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇది రాజకీయంతో కూడుకున్న అంశం కాబట్టి చైర్మన్ గారితో మాట్లాడండి అని చెప్పారు. చెప్పిన వెంటనే ఆయన సంతకంతో PA to MLC and leader of the opposition అని చెప్పేసి ఒక 20 మందికి కాపీ చేసేశారు. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, విశాఖపట్నం కలెక్టర్కి, అక్కడ కమిషనర్ గారికి, డిఐజీ గారికి, ఎస్పీ గారికి and copy to PS, chief secretary వగేరా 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 అని చెప్పి చేసేశారు. ఇది ఇప్పుడు నేను ప్రశ్నిస్తూ ఉన్నది ఇదే, ఎట్లా ఇదంతా? ఈ వ్యవస్థ అంటే మీకు గౌరవం లేదా? మీరు అక్కడ సెషన్స్ లో కూర్చుని ఒక ఎమ్మెల్సీగా పెద్దరికంగా మాట్లాడుతున్నారు, వ్యవస్థల కోసం మాట్లాడుతున్నారు. మరి ఎక్కడికి వచ్చేసరికి ఇదే వ్యవస్థల పట్ల గౌరవం లేదా? మళ్ళీ అదే అడుగుతున్నాను, ఈ అహంకార ధోరణి ఏంటి? ఇది ఎంతవరకు సమంజసం? మీకు మీరు డిక్లేర్ చేసేసుకోవడానికి ఏ రకమైన రైట్స్ని మీరు తీసేసుకున్నారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే తెలియజేసేది ఏమనగా, ఖచ్చితంగా దీన్ని మాత్రం దయచేసి రాజకీయం చేయకండి. డీసీసీబీ వ్యవస్థ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇప్పుడు ఇన్ఛార్జెస్ అనేవారు ఉన్నారు. 94 సొసైటీలకి 94 ఉన్నారు. డిసిఎంఎస్ చైర్మన్ ఉన్నారు, డీసీసీబీ చైర్మన్ ఉన్నారు, అలాగే మా ముఖ్య అధికారులు కూడా ఉన్నారు. అందరినీ కూడా మేము గౌరవించుకుంటాం. కానీ మీరు ఎవరూ కూడా ఈ రకమైన ఒంటెద్దు పోకడలకి పోకుండా, అహంకార ధోరణికి పోకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.